ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. అందరం కలిసిమెలిసి సోదరభావంతో వేడుకలు జరుపుకుందామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం అబ్దుల్ ఖాదర్ దర్గా 84వ ఉర్సు ఉత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అంతకుముందు అబ్దుల్ ఖాదర్ దర్గాలోని ప్రధాన సమాధిలో ఆయన చాదర్ సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న ఈ అబ్దుల్ ఖాదర్ దర్గా విశిష్టతను అందరికీ తెలపాలని, ఈ దర్గాను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ అంటేనే ప్రేమకు గుర్తు అని, మనమందరం ఒక్కటే అనే సందేశాన్ని ప్రపంచానికి చాటాలని ఆయన చెప్పారు. అన్ని విధాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తా అని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అబ్దుల్ ఖాదర్ దర్గా ప్రధాన మీర్ జమీర్ ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, కౌన్సిలర్ అంజద్, నాయకులు జహీర్, జబీర్, కైసర్, ఇమ్రాన్, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
يا أيها الذين آمنوا صلوا عليه وسلموا.
ఇంకా టౌన్ ప్రెసిడెంట్ మైనార్టీ జహీర్ గులాం జహీర్. సరే పెట్టు. చెప్పిన.